Hi leaders, ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, కర్ణాటక షేక్ చేస్తున్న ఒక అద్భుతమైన leader. So wonderful leader, VMC member. So ఆయన ఎవరో కాదు, ఎండి షబ్బీర్ గారు. సో ఒక చిన్న వయసులోనే, సో చాలా చిన్న వయసులోనే చాలా పెద్ద సక్సెస్ తీసుకొని ఈరోజు విఎంసీ మెంబర్ గా, వెస్టీజ్ మిలియనర్ కౌన్సిల్ మెంబర్ గా ఉన్నారు. సో ఆయనతో ఈరోజు మేము మీతో మాట్లాడిస్తున్నాం. So let's welcome MD Shabbir sir, Vestige Millionaire Council member.
Yes, thank you so very much Dasu sir. Dear friends, నా పేరు అబ్దుల్ షబ్బీర్ అని. నేను వెస్టీజ్ కి 2013 మేకి జాయిన్ అయ్యాను, రైట్? నెక్స్ట్ మంత్ నాది 11 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది వెస్టీజ్ లో. సో ఈ లాస్ట్ 11 ఇయర్స్ లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ దొరికింది. ఒక జీరో నుంచి హీరోగా లైఫ్ మారింది, రైట్? 19 ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో, ఏ ఏజ్ లో కాలేజ్ వెళ్ళాలో ఆ ఏజ్ లో నేను కాలేజ్ చదువుతా చదువుతా వెస్టీజ్ కి వచ్చాను. సో యాజ్ ఏ పార్ట్ టైమ్ గా ₹403 starting month income, ఈ రోజు ₹14 lakh monthly earn చేస్తున్నాను.
Fantastic.
Right, ఇప్పటి వరకు 5.5 crores earn చేసుకున్నాను వెస్టీజ్ నుంచి. 6 lakh members the team ఉంది ఈ రోజు. ఇదన్నీ ఎలా అయిందంటే, డియర్ ఫ్రెండ్స్, వెరీ సింపుల్. లైఫ్ లో మనం ఎందుకు వచ్చాము, మన లైఫ్ లో గోల్ ఏముంది, ఆ గోల్ అండ్ ఆ గోల్ పైన ఫోకస్, ఇది రెండే. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరు మీకు చూసి నవ్వుతున్నారు, మీ చైలో ఏం అవదు అని చెప్తున్నారు, వాళ్ళందరికీ మీరు ఫోకస్ చేస్తే మీ సక్సెస్ అక్కడే పోతుంది, రైట్? మీకు సక్సెస్ కావాలంటే మీకేం కావాలి లైఫ్ లో, దానిపైన నేను కూడా ఫోకస్ చేశాను. ఈవెన్ నా టోటల్ వంశంలో ఎవ్వరు కూడా ఒక ఆధార్ కార్డ్ ఇచ్చి నా టీంలో జాయిన్ అవ్వలేదు. బట్ స్టిల్ స్ట్రేంజర్స్ ని, when I join Vestige, I was just 19 years old. మా క్లాస్మేట్స్ ఎవరు జాయిన్ కాలేదు, మా ఫ్రెండ్స్ ఎవరు జాయిన్ కాలేదు. బట్ స్టిల్ మార్కెట్ లో పోయి టీ తాగే టైం ఎవరు నిలబడతారో పక్కన, వాళ్ళ దగ్గర ఫ్రెండ్షిప్ చేసుకొని స్ట్రేంజర్స్ కి ప్లాన్ ఇచ్చాం. పరిచిత్ వాళ్ళు ధోకం ఇచ్చారు, అపరిచిత్ వాళ్ళు సాత్ ఇచ్చారు. సో అపరిచిత్ వాళ్ళ నుంచి ఇక్కడ వరకు వచ్చాము. లైఫ్ లో మీకు కూడా సక్సెస్ కావాలంటే, లైఫ్ లో క్రోర్స్ టుగెదర్ సంపాదన చేయాలంటే, you need to spend 3 years or 1000 days, right? 3 years or 1000 days compulsory. ఎంబీఏలో ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ లో ఒక మాట ఉంది, ఏమని తెలుసా? ఒక బిజినెస్ లో మీరు సక్సెస్ అవ్వాలంటే, మీ బిజినెస్ మార్కెట్ లో నిలబడాలంటే 1000 డేస్ మీరు ఆ బిజినెస్ కి ఇవ్వాలి. ఆఫ్టర్ వర్డ్స్ 1000 ఇయర్స్ వరకు ఆ బిజినెస్ మీకు ఇస్తుంది. Right? So 3 years, 1000 days is nothing but 3 years. So 3 years Vestige కి ఇవ్వండి. 100% మన లైఫ్ చేంజ్ అయిందంటే మీది కూడా లైఫ్ చేంజ్ అవుతుంది. Thank you so very much.
Yes, చూసారా లీడర్స్, ఒక స్టూడెంట్ గా ఉండి ఈ రోజు చరిత్రను తిరగరాశారు. ఒకసారి ఆలోచించండి, ఇంత చిన్న వయసులో, 25 సంవత్సరాల వయసులో ఈ రోజు రిటైర్మెంట్ అయిన ఆ పర్సన్ లెక్క ఒక ఫెంటాస్టిక్ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఒకసారి జీవితంలో ఇలాంటి ఏజ్ లో కనుక రిటైర్ అయితే ఒకసారి జీవితం ఎంత బాగా ఆస్వాదించవచ్చు, ఎంత బాగా అనుభవించవచ్చు అనేది మనకు నిలువెత్తు నిదర్శనం మన షబ్బీర్ sir. So thank you very much Shabbir sir. Thank you, thank you sir.